Hi friends, welcome to Idoka Angle. Jaganmohan Reddy గారు మళ్ళీ బెంగళూరు వెళ్ళారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన బెంగళూరు వెళ్ళటం ఇది రెండోసారి. ఇందులో తప్పే ఉంది, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళొచ్చని అందరూ అనుకోవచ్చు. అయితే ఆయన బెంగళూరు వెళ్ళి ఎక్కడుంటారు? యలహంకలో ఆయనకు ప్యాలెస్ ఉంది. మనం చాలామంది ఇంతకుముందు వినే ఉంటాం, తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ అని అంటూ ఉంటారు. అంటే ప్యాలెస్ అంటేనే అది ఒక రాచరికానికి చిహ్నం. సో తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద ప్యాలెస్ ఉంది. ఆ ప్యాలెస్లో ఆయన ముఖ్యమంత్రిగా నివసించేటప్పుడు సో చుట్టుపక్కల జనాలను ఎవరిని రానివ్వకుండా ఇష్టం వచ్చినట్టు బ్యారికేడ్లు పెట్టి, అలాగే ఇంటి ప్రహరీ కాంపౌండ్ కూడా చాలా పెద్ద ఎత్తున సో ఫుల్ సెక్యూరిటీ తోటి అరేంజ్ చేసుకోవడం జరిగింది. యలహంక ప్యాలెస్ కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఒక రెండు విషయాలు ప్రస్తావిద్దాం. ఆంధ్రప్రదేశ్కి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కావచ్చు, ఆంధ్ర రాష్ట్రానికి కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రానికి పనిచేశారు. అప్పట్లో కాసు బ్రహ్మానందరెడ్డి గారు కావచ్చు, లేదా అంజయ్య గారు కావచ్చు, లేదా భవనం వెంకట్రావు కావచ్చు, లేదా కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, జలగం వెంకటరావు గారు కావచ్చు, లేదా కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రోసయ్య గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు. వీళ్ళందరిలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి. సో ఆయన్ని పక్కన పెడితే మిగతా వాళ్ళు ఎవరైతే మనకి ముఖ్యమంత్రులుగా చేశారో వాళ్ళు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి వారి పరిస్థితికి, వారి ఆర్థిక స్థితిగతులకి దరిదాపుల్లో ఎవరైనా ఉన్నారా అంటే వందల వేల కోట్లు సంపాదించిన ముఖ్యమంత్రి కొడుకులు ఇంతకుముందు ఎవరైనా ఉన్నారా? రెండో పాయింట్, ఆస్తుల సంగతి పక్కన పెడితే ఏ ముఖ్యమంత్రి కొడుకు మీదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చినన్ని అవినీతి ఆరోపణలు వచ్చినాయా? Point number 2. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్యాలెస్లు లాంటి ప్యాలెస్లు ఏ ముఖ్యమంత్రి కుమారుడికైనా ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఉందా? ఇప్పుడు కానీ మనం గమనించినట్లయితే తాడేపల్లి ప్యాలెస్, అలాగే కడపలో ఒక హౌసు, పులివెందుల్లో ఒక పెద్ద ఎస్టేటు, అలాగే హైదరాబాద్లో లోటస్ పాండు, బెంగళూరులో యలహంక. సో ఇన్ని ప్యాలెస్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులకు సంబంధించిన కొడుకులు ఎవరైనా ఉన్నారా ఇంతకుముందు మన చరిత్రలో? డెఫినెట్గా కనపడరు. అసలు కనీసం దరిదాపులకి ఆలోచించడానికి కూడా ఎవ్వరూ కూడా ఏ ముఖ్యమంత్రి కొడుకు కూడా అసలు దరిదాపుల్లో కూడా లేడు. సరే, మన రాష్ట్రం వదిలేయండి, ఇండియా మొత్తం మీద 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి కదా. కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ వీటన్నిటికీ కూడా మనకి ముఖ్యమంత్రులు ఉన్నారు కదా. సో ఒక 30 మంది పైచిలకు ముఖ్యమంత్రులు ఉన్నారని అనుకుందాం, రాష్ట్రాలకు కావచ్చు, కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు కావచ్చు. ఈ ముఖ్యమంత్రుల్లో ఎవరికైనా ఇన్ని ప్యాలెస్లు ఉన్నాయా? రకరకాల రాష్ట్రాల్లో, 2-3 రాష్ట్రాల్లో, ఒకే రాష్ట్రంలో 3-4 ప్లేసుల్లో ఇట్లా ప్యాలెస్లు ఉండటం మీరు ఎప్పుడైనా గమనించారా? 28 రాష్ట్రాలు కావచ్చు, లేదా 2-3 కేంద్రపాలిత ప్రాంతాలు కావచ్చు, మొత్తం 30 పైచిలుకు ముఖ్యమంత్రులకు సంబంధించి ఎవరికైనా ఇలాంటి ప్యాలెస్లు ఉన్నాయా? 30 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించి అంటే మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు గమనించి చూడండి, ఏ ముఖ్యమంత్రి అయినా సరే సో ఇన్ని అవి ముఖ్యమంత్రి కొడుకు కానీ ఇన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయా? ఇన్ని ఆస్తులు ఉన్నాయా? ఇన్ని ప్యాలెస్లు ఉన్నాయా? ఇదొక్కటి చాలదా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అన్నది క్లియర్ చేయడానికి? అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ సుద్దులు చెప్తూ ఉంటారు, నీతులు, నీతి వాక్యాలు, ప్రవచనాలు చెప్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేసేవాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద నిజాయితీపరుడు, అలాగే సంఘ సంస్కర్త అని చెప్పుకుంటూ ఉంటారు. అప్పుల్లో ఉన్న స్టేజ్ నుంచి ఓవర్ నైట్లో వందల వేల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎంత నిజాయితీ పరులు అనేది ప్రజలకు తెలియదా? కాకపోతే ఇప్పుడు అవినీతి అన్నది చిన్నదో పెద్దదో సంస్కృతిలో ఒక భాగం అయిపోయింది అన్నట్లుగా జనాలు ఫీల్ అవుతున్నారు కాబట్టి సో ఆయన్ని అరెస్ట్ చేశారు. ఈ సానుభూతిని అడ్డం పెట్టుకుని రకరకాల తప్పుడు ప్రచారాలతోటి అధికారంలోకి రావడం జరిగింది. కానీ మీరు ఒక్కసారి సిన్సియర్గా ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారా లేదా అన్నది మీకే క్లియర్గా అర్థమవుతుంది. కోర్టు తీర్పుల సంగతి పక్కన పెట్టండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఇంకెవరి మీదైనా ఉన్నాయా? ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రుల కొడుకుల మీద? అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నన్ని ప్యాలెస్లు ఏనాడైనా మన చరిత్రలో, మన భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి సంబంధించిన కొడుకుల దగ్గర అయినా మనం చూసామా? ఒక్కసారి ఆలోచించండి.